ఉన్నప్పుడు మళ్ళీ జిల్లా కోర్టులో కేసు ఎందుకు నడుపుతున్నాడు ఆయన? హైకోర్టు సుప్రీంకోర్టు చెప్పిన తర్వాత జిల్లా
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రాజోలు నియోజకవర్గం సఖినేటిపల్లి మండలం అంతర్వేదిలోని క్షేత్రపాలకుడు శ్రీ నీలకంఠేశ్వర స్వామి వారి ఆలయంలో త్రయోదశి సందర్భంగా నందీశ్వర స్వామికి పంచామృత అభిషేకం వైభవంగా నిర్వహించారు. ఐలూరి సూర్యకుమార్ ఆధ్వర్యంలో భక్తుల సహకారంతో ఈ అభిషేక కార్యక్రమం చేపట్టినట్లు నిర్వాహకులు తెలిపారు. అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని నందీశ్వర స్వామిని దర్శించుకుని తీర్థప్రసాదాలు స్వీకరించారు. ఈ కార్యక్రమంలో విఆర్ఓ బి సీతారామరావు, గుండుభోగుల బ్రదర్స్ పి జయకృష్ణ దంపతులు సమేతంగా పాల్గొని స్వామివారి ఆశీర్వాదాలు పొందారు.
స్వస్తర్మానసేభ్యః
లక్ష్మీర్మేనస్య దాన్వాం గృహే
వచసా త్వా
సర్వమిజ్జగత యక్ష్మగోసుమహాసదో దేవాయ నమః.
హిరణ్యబాహవే సేనాన్యే దిశాంజపతయే నమో నమః.
రుద్రేభ్యో హరికేశేభ్యః
హర హర.
వేంచేసి ఉన్నటువంటి సాక్షాత్తు బ్రహ్మదేవుని చేత ప్రతిష్ఠించబడిన క్షేత్రపాలకుడైనటువంటి శ్రీ పార్వతీ సమేత నీలకంఠేశ్వర స్వామి వారి ఆలయంలో ఈ రోజున మార్గశిర మాస త్రయోదశి సందర్భంగా విశేషంగా ఉదయం లోపల స్వామివారికి పంచామృత అభిషేకము, అనంతరం ప్రదోషకాలంలో అన్ని చేయడం జరిగింది. ఈ యొక్క నందీశ్వరుని అభిషేకం చేయడం వల్ల ప్రయోజనం ఏంటంటే మనకి తెలియనటువంటి దోషాలు ఏమైనా ఉంటే, మనకు తెలియపరచుకోలేనటువంటి దోషాలు ఏమైనా ఉంటే కనుక అవి నశిస్తాయని చెప్పేసి పెద్దలు చెప్పడం వల్ల ఈ రోజున స్వామివారికి మొట్టమొదటిగా ఇక్కడ ఆలయంలో ఈరోజు ప్రారంభించడం జరిగింది. అలాగే విశేషంగా భక్తులందరూ కూడా ఈ అభిషేక కార్యక్రమంలో పాల్గొని తరించారు.
నమో నమః.